ఈరోజు మరి ముఖ్యమైన కౌంటర్తోనూ అనేక రకాలైన పరిస్థితులని మీ వద్ద ఉంచటానికి మీ ఎదురుకు రావడం జరిగింది. ముఖ్యముగా ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుండి మీ అభిప్రాయాలని కామెంట్ ద్వారాగా నాతో పంచుకుంటున్నందుకు చాలా నేను కృతజ్ఞతల్ని, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే మనమందరమీ క్రీస్తు యేసు రక్తములో విలువబెట్టి కొనబడిన వారు గనక మనమందరమీ ఒకరిని ఒకరు give respect take respect అన్నట్టుగా ఒకరి ఒకరు సంఘములో ఉన్న మనందరిమీ గౌరవించుకున్నప్పుడు ఆ ఘనతకి అర్హత కలిగిన వాడు ప్రభువుని యేసు క్రీస్తు వారికి మాత్రమే సర్వ మహిమ అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. మంచిది. మరి ఆ ఈరోజు అనేక రకాలైన పరిస్థితులు చూస్తున్నాం. సువార్తని ప్రకటించటానికి ఆటంకాలు, అవరోధాలు, మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు ఉన్నప్పటికీ మరి ఎంతోమంది అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న వారందరూ కూడా నయవంచనతోనూ ముసుగులో గొర్రె తోడేలు కప్పుకున్న మరి తోడేళ్ళు వద్దకి మనం వెళుతున్నప్పుడు, వస్తున్నప్పుడు మన పట్ల ప్రభువువారు ఆయన దూతలకి ఆజ్ఞాపించి అన్ని విధాలుగా మనల్ని సంరక్షించకపోతే ఈరోజు బ్రతికి బట్ట కట్టడము అసంభము. మనం ఏమై ఉన్నామో యేసు క్రీస్తు కృపై ఉన్నామనే సంగతి మీకు గుర్తు చేసుకుంటున్నాను ముఖ్యంగా. తర్వాత ఈరోజు చాలామంది ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బొకర లలిత్ కుమారు, ఇంకా చాలామంది ఈ ఇటీవల వీరు పట్టుకూటి కోసము మరి అనేక రకాలుగా ప్రజల్లో విషబీజాలని నాటుతూ ఉన్నారు. విషబీజాలను ప్రజల్లోకి వారు నాటుతూ ఉంటే వారు నాటిన ఆ ఇషబీజాలను ప్రజల్లో నుంచి తొలగించి యాంటీ వైరస్ ఆ ఇసానికి విరుగుడు ఇస్తూ మరి చాలామంది ప్రజలని, నా హైందవ సహోదరుల్ని, నా భారతదేశ ప్రజలని చాలామందిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. వీరి ఇసుబీజాల నుండి ఎంతో మందిని నేను కాపాడుకుంటూ వస్తున్నాను. ఈరోజు మరి వారు ఫ్రెండ్స్గా మారారు. కామెంట్ల ద్వారాగా నాకు ఫ్రెండ్స్గా మార్చబడుతున్నారు. అన్నా, గతములో నేను నీలాగానే మూర్ఖత్వములో ఉన్నానన్నా, నువ్వు చెప్పే సాక్ష్యం బాగానే ఉంది, నిజమేనన్నా, నేను కూడా అలాంటి వ్యక్తినే. చాలామంది సహోదరులు ఈరోజు వారి కామెంట్ల ద్వారాగా నాతో మాట్లాడుతూ నాకు తెలియజేస్తున్నది, తెలియపరుస్తుంది ఏందయ్యా అంటే, నా గతంలో మేము కూడా అలాగనే ఉన్నాము, మరి మమ్మల్ని దర్శించి ప్రభువు వారు మా మూర్ఖత్వంలో నుండి మమ్మల్ని విడిపించాడు. ఈరోజు మేము కూడా మరి అన్య సమాజంలో దేవుణ్ణి వెరగని ప్రజల మధ్య మేము వెళుతున్నామన్నా, మా నిమిత్తము ప్రార్థించండి అని ఈరోజు నా భారతదేశ ప్రజల్లో చాలా మందిలో స్పందన వచ్చింది. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను, సంతోషపడుతున్నాను, సంతోషమును మీతో పంచుకుంటున్నాను. ఎందుకనగా మనమందరమీ ఎవరి నామమును ఊరేగిస్తున్నాం? ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క నామము. మనము నమ్ముకున్నవాడు ఏదో గల్లీకో, ఏదో ఒక వీధికో, ఏదో ఒక సమాజమునకో, ఏదో ఒక రాష్ట్రానికో, ఏదో ఒక దేశానికో కాదు. మనము ప్రకటిస్తున్నవాడు, నమ్ముకున్నవాడు ప్రపంచానికి, ప్రపంచాలు ఆయన యందు కలిగి ఉన్నవానిని మనము నమ్ముకున్నామన్న సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. మనం నమ్ముకున్నవాడు గల్లీలకి, గొందీలకి, మరి ఏది గల్లీలకి, యూదులకి కాదు. ప్రపంచాలు ఆయన యందు కలిగి ఉన్నవాడు, మనము నమ్ముకున్నవాడు, సర్వశక్తి కలిగిన వాడు, ప్రపంచాలకి సృష్టించిన వాడు, ప్రపంచాలను ఆయన యందు కలిగి ఉన్నవాడిని మనము కనపరుస్తున్నాము. ఆయన నామం ఏమిటయ్యా అంటే యేసు అనే నామము. అన్ని నామముల కంటే పైనామమైన ప్రభువుని యేసు క్రీస్తు వారి యొక్క నామమును మనం ప్రకటిస్తూ ఉన్నాం.
ఒక దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కనపడని లోకములను ఆయన యందు కలిగి ఉన్న వాడిని మనము ఆరాధించుకుంటున్నాం, ప్రభు యేసు క్రీస్తు వారిని. Praise the Lord. ఈరోజు చాలామంది కొద్దిమంది అపహాసం చేస్తూ ఉన్నారు. దేవుని ప్రజలని, దేవుని దాసుల్ని, సంఘాలని, సువార్తని అడ్డగిస్తూ ఉన్నారు. భయపడవద్దు, బాధపడవద్దు. ఎందుకో తెలుసా? నీవు నీవు నమ్ముకున్నవాడు సజీవుడు. మూడో రోజు పునరుద్ధానం చెంది మృత్యువుని మృత్యువుని అణిసివేసి మృత్యుంజయుడిగా తిరిగి లేచిన వాడు సజీవుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారిని నీవు నమ్ముకున్నావు. సువార్తని అడ్డగించారని, ఎవరో ఏదో అన్నారని భయానికి గురి కావద్దు, ఆందోళన పడవద్దు, నిరాశ ఊబిలోకి వెళ్ళవద్దు. ఎందుకో తెలుసా? నీవు నమ్ముకున్నవాడు సజీవుడు. ఆయన మృతులకు దేవుడు కాదు, సజీవులకు దేవుడు. సజీవులకును ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి మృతుడైన వాడు తిరిగి లేపబడతాడు అని నమ్మిన వానికి కూడా దేవుడు నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తు వారిని మీకు నేను కంఠాబద్ధంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అపహాసం చేసే వాళ్ళు ఎంతమంది అపహాసం చేస్తే ఏమిటి చూడండి. రెండో రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ఇలా రాయబడి ఉంది. ఆయన ప్రవర్త, ఆ ప్రవర్త ఒక మార్గము నుండి మరొక మార్గము వెళుతూ ఉన్నాడు. ఆ మార్గము వెళ్ళే త్రోవలో కొంతమంది బాలులు, కొంతమంది చిన్న పిల్లలు ఆయన వెనకాల పడి ఆయన వెనకాల నడుస్తూ అంటున్నారు, ఆయనకి ఈ ఈ నెత్తి మీద వెంట్రుకలు ఉండవు, ఆయన ప్రవర్త. ప్రవర్త అంటే భయము లేకుండా. ఈరోజు పాస్టరు అంటే విలువ ఉందా? దేవుని సేవకుడు అంటే విలువ ఇస్తున్నారా? భయపడుతున్నారా? ఈరోజు మన తరంలో కూడా చూస్తున్నాం, దైవజనుడు అంటే ఎంతమంది రెస్పెక్ట్ ఇస్తే మాట్లాడుతున్నారు, ఎంతమంది రెస్పెక్ట్గా ఉన్నారు. అయితే ఇలాగనే ఒక ప్రవర్త నడుస్తూ వెళుతూ ఉంటే సుమారు నలభై ఇద్దరు బాలుళ్ళు, పిల్లలు ఆయన వెనకమారలా నడుస్తూ బోడిబాడ ఎక్కిపమ్ము, బోడిబాడ ఎక్కిపమ్ము, బోడిబాడ ఎక్కిపమ్ము అని ఆయననట అపహాసం చేస్తూ ఉన్నారట.
ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత్ కుమారు అపహాసం చేస్తున్నారే, అలాగా అపహాసం చేస్తూ ఆయన వెనకాల నడుస్తూ ఉన్నారట. ప్రవర్తండి, నీతిమంతుడండి, దేవుని సేవకుడండి అన్నాడు. యెహోవా నామమున శపించాడు. మరి నీతిమంతుడు నేలకలో నుండి వచ్చే అంత పవర్ఫుల్ ఉంటుంది దేవుని యొక్క శక్తి. యెహోవా నామమున శపించాడు. ఎక్కడ నుండి వచ్చాయో రెండు వెలుగుబొట్లు. దేవుని సేవకుడంటే చాలా మందిలో భయము లేదు, భయము లేదు. సంఘమును దూషించటము, దైవజనుల్ని హేళనగా మాట్లాడటము, ఏమండి కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుడైన ప్రభుని యేసు క్రీస్తు వారిని దూషించటము, ఈ మూర్ఖులు చూడండి ఏమైందో వీళ్ళ గతి. ఎక్కడి నుండి వచ్చాయో రెండు ఆడ వెలుగుబొట్లు ఊర్లోకి వస్తాయా? వస్తాయి. ఈయన ఉన్న వాటిని లేని వాటిగాను, లేని వాటిని ఉన్న వాటిగాను పిలవగలిగిన సమర్థుడు నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తు వారు. యెహోవా నామమున శపించాడు. రెండు ఆడ వెలుగుబొట్లు వచ్చాయి. ఏం చేశారు తెలుసా? నలభై ఇద్దరు బాలుల్ని, నలభై ఇద్దరు పిల్లలని చీల్చివేశాయి, చంపేశాయి. అంటే నలభై ఇద్దరు బాలులు, ఇద్దరు పిల్లలు అపహాసం చేస్తున్నారు అంటే ముఖ్యంగా తప్పు ఎవరిది? వారి తల్లిదండ్రులదని చెప్పాలి. ఇక్కడ దోషులు ఎవరు? నలభై ఇద్దరేనా? కాదు, వారి తల్లిదండ్రులు కూడా దోషులే. ఈ అరుగుల మీద కూర్చొని ఇంకా వారి ముచ్చటేంటి, వీరి ముచ్చటేంటి, వారి వ్యవహారం ఏంటి, వీరి ఎట్లా, వారు ఇట్లా, వారు ఎట్లా, వారు బతుకట్లా అని నువ్వు ఇతరుల బతుకుల కోసం ఎదురు చూస్తే, ఇతరుల బతుకుల కోసము రోడ్డు వేయాలని చూస్తే నీ బతుకే ఒక రోజున రోడ్డున పడితే అవకాశం ఉంది. అపహాసకుల్లారా, కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, ఇంకా మోకర లలిత కుమారు, ఇంకను అపహాసకుల్లారా, మీ జీవితాలు కూడా రోడ్డు పాలు కావటం, రోడ్డు పాలు అవటమే కాకుండా మీ బతుకులు కూడా ఎలుగుబంట్ల చేతిలో చింపబడినట్లుగా అయితాయి ఒక రోజున. దేవుని సేవకుణ్ణి రెస్పెక్ట్ ఇవ్వకుండా, దేవుని సేవకుణ్ణి, దేవుని సంబంధిని, దేవుని పాత్రని దూషిస్తున్న వారులారా జాగ్రత్త సుమి. ఆయన ప్రవర్త, ఆయన దేవుని సంబంధి, ఆయన దేవుని దాసుడు. చాలామంది అనుకుంటారు దేవుని సేవకుని టెక్టజీగా అంటే ఏముందలే, మన కళ్ళ ముందులో ఉన్నవాడే కదా, మన కళ్ళ ముందులో తిరిగేవాడే కదా అని సులకనంగా తీసుకుంటారు. జాగ్రత్త, దేవుని పాత్ర పాత్రే. ఎవరు ఉన్నారో సరిచేయబడాలి. ఈ కౌంటర్ ఎవరికై అంటే రాధా మనోహర దాసుకుని, బోకర లలిత కుమారికిని, కరుణాకర సుగుణాకిని. ఇంకా ఎందుకు చూడండి వాళ్ళ గతి ఏమైంది. అపహాసం చేశారు దైవజనుని ఎమ్మటబడి. అక్కడికి యెహోవా నామం మీద సెలవిచ్చాడు. రెండు ఆడ వెలుగుబొట్లు వచ్చాయి, సీల్చాయి. ఇందులో దోషులు ఎవరు అంటే తల్లిదండ్రులే దోషులు. వారి నుండే కదా వీరికి వచ్చేది, బిడ్డలకి సంక్రమించేది. కనుక ఈ నా మాటలు వింటున్న వారు ఎవరైనా కానీ మీ జీవితాలు ఎలాగ ఉన్నాయో, మీ పరిస్థితులు ఎలాగ ఉన్నాయో చూసుకొని ఆ పరిస్థితుల నుండి వైదొలిగి అపహాసం చేస్తున్న వారులారా, ఎన్నాళ్ళు మీ మాటల చేత ఆ మాటలు మీ మీదకి వస్తాయి. గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఏడవ వచనములో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. దేవుణ్ణి వెక్కిరించాలని చూస్తే మీరే ఎక్కిరింత పాలు అవుతారు. మాకు నష్టమేమి లేదు. మీరు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా మాకు నష్టమేమి లేదు. ఒకరోజు ఆరని అగ్నికి మా ఎదుటనే ప్రభువు మిమ్మల్ని నెట్టివేస్తున్నప్పుడు మేము కూడా అపహాసం చేస్తామని మీకు తెలియజేస్తూ ఈ మాటల్ని ఇంతటితో ముగిస్తున్నాను. ప్రభువు వారు మరి మీ అందరి కనులు వెలిగించి ఆయన మీ అందరి మనోనేత్రాలు వెలిగించడమే కాకుండా మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. ఆమేన్.